జై శ్రీరామ్. అతి త్వరలో రాబోతున్న స్థానిక సంస్థ ఎన్నికలకు ప్లస్ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అన్ని పార్టీలు కొంత కసరత్తు చేస్తున్న మాట వాస్తవమే. అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు డోలాయమానం ఉన్నాయి, డైలామాలో పడ్డాయి, అటా ఇటా, అసలు అయితే కావా, అయితే ఎట్లయితాయి. ఇప్పుడు వీళ్ళు కోర్టుకు పోయి మళ్ళీ నెలనో రెండు నెలలో గడువు అడుగుతారు. ఆ గడువులో కూడా కాకపోతే ఎట్లా? కామారెడ్డి డిక్లరేషన్ గురించి కామారెడ్డిలోనే సభ పెట్టి ఏదో చేద్దామని చెప్పి అనుకున్న ఒక కార్యక్రమం కాంగ్రెస్ వాళ్ళది నడుస్తుంటే, ఇక brs వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు, బీజేపీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. కానీ ఇందులో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో brs సంస్థాగతంగా చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది అన్న వాదన వస్తున్నది. ఎందుకు అనంటే పార్టీకి అంత సంబంధించి, అంటే ఈ కుటుంబ పార్టీకి సంబంధించిన అంచనాల్లో kcr, ktr, కవిత, harishrao, అంతో ఇంతో సంతోష్ రావు లేదా వినోద్ కుమార్, వీళ్ళందరూ కొంత కలిసి ఒక స్టేజ్ లోపల వీళ్ళందరిది వ్యవహారం నడిచింది. అంటే సమైక్యంగా నిర్ణయం తీసుకున్న వ్యవస్థ నడిచింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇందులోంచి వినోద్రావు దాదాపుగా కొంత దూరం ఉన్నా, అంటే ఉన్నట్టుగా కనిపిస్తున్నా, ఉన్నాడో లేడో తెలియదు, కానీ ఉన్నట్టుగా మాత్రం ప్రస్తుతం కనిపిస్తుంది, ఫ్రేమ్లో కనిపించట్లేదు. కవిత పోయింది, ఇంకా ఉన్నది ఎవరు? ఇంకా ముగ్గురే. సంతోష్ కుమార్ కూడా ఆల్మోస్ట్గా ఎప్పుడు కూడా అండర్ గ్రౌండ్లోనే ఉన్నట్టుగా పనిచేశాడు కాబట్టి అతను పెద్ద ఫ్రేమ్లోకి రాలేదు. ఇప్పుడు ఆ చెట్లు పట్టుకొని మొక్కలు పట్టుకొని పెట్టడం చేయడం అదే కార్యక్రమంలో పాట తన రాజ్యసభ జీవితం అంతా గడిచిపోయింది. సరే, అది ప్రస్తుతం ఉన్న సంస్థాగతంగా అది ప్రాబ్లం కాదు. అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో అత్యంత కీలకమైన వ్యక్తి ఇప్పుడు ఈ కార్ రేసింగ్ వ్యవహారం లోపల కొంచెం డైలామాలో పోలీసులు అరెస్ట్ చేస్తారేమో, ఏసీబీ అరెస్ట్ చేస్తారేమో విచారణ కోసం అనే అంశం ఇప్పుడు తాజాగా తెరపి తెరపైకి వచ్చింది. దీని విషయం మీద చర్చ కూడా నడుస్తుంది. అంటే ఇప్పుడు ఎట్లా kcr గారు, ktr కనుక ఇప్పుడు అరెస్ట్ అయితే, అంటే అరెస్ట్కు వాళ్ళు ఏసీబీ గవర్నమెంట్ ఫైల్ పంపడం, గవర్నమెంట్ నుంచి సిఎస్ నుంచి గవర్నమెంట్ గవర్నర్ దగ్గర పోవడం, గవర్నమెంట్ ఖచ్చితంగా అప్రూవల్ ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తాడు. దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి కీలకమైన స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో, అట్లాగే ఇంకా కీలకమైన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది? కాంగ్రెస్ దీన్ని అడ్వాంటేజ్గా వాడుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ కాళేశ్వరం ఒకటి కూలేశ్వరం అని చెప్పి దానికి పెద్దగా పబ్లిసిటీ వచ్చేసింది. అది వీళ్ళు ఎంత చెప్పినా జనం నమ్మలేని పరిస్థితి ఉంది. అంటే brs వాళ్ళు ఇది ఒకటే రెండు వందల యాభై కోట్ల నష్టమైంది, దాని మించి చేపియాలి, అది చేపియాలి, వంద చెప్పినా కూడా అది వాళ్ళ పనితనం లోపం వల్లనే, వాళ్ళ ఆ లంచగొండితనం వల్లనే, హామీ తీసుకోవడం వల్లనే దానికి ఆ గతి పట్టింది అని చెప్పని జనం లోపలికి ఆ వాయిస్ వెళ్ళిపోయింది. అది ఇప్పుడు ఇప్పుడే అది పోదు, దాన్ని మించే చేయడం కూడా ఇప్పుడు సాధ్యం కాదు. సో దాని పరిస్థితి అంతే ఇక. దాన్ని ఇప్పుడు ముట్టుకుంటే అది ఎక్కడికో అంటుకుంటుంది, అది బురద. ఆ బురద లోపలికి ఎవరు కాలు దూరే పరిస్థితి ఇప్పుడు ఎవరు చేయట్లేదు, చేసినా లాభం లేదు, ఎందుకంటే జనం అందరికీ తెలిసిపోయింది. ఈ క్రమం లోపట ఇప్పుడు ఈ ktr యొక్క పరిస్థితి ఏంటి, తద్వారా brs పరిస్థితి ఏంటి అంటే ఈ ముందస్తుగా వ్యూహాలు నడుస్తున్నాయి. brs ను కంప్లీట్గా నాశనం చేసి అంటే గుత్తాధిపత్యం చేసుకునే అధికారం ఇప్పుడు బా ఆ రాక్షస శకుని లక్షణాలన్నీ ఇప్పుడు harisraoలో కనిపిస్తున్నాయని చెప్పని కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు జగ జగ్గారెడ్డి ఆల్రెడీగా ఒకసారి అనేస్తున్నాడు, మొత్తం తినేస్తాడు బిఏ brs అని. అంటే ఇప్పుడు కనుక కేసీ ktr కనుక విచారణకు ఎదుర్కొని, అంటే కేవలం ఏసీ విచారణ కాదు, దీంట్లో ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా చాలామంది చెప్తున్నారు. మరి ఇంతవరకు నుంచి అబద్ధమో చెప్పలేం. కానీ ఈ క్రమం లోపల ఖచ్చితంగా ktr ఈ ఈ చిచ్చులోంచి అంటే ఈ అగ్గిలోంచి బయటకు పడడం అంత ఈజీ ఏం కాదు. ఈ టెన్షన్లో కనుక ఉంటే కవిత లేదు, ktr harishrao ఇద్దరే ఉంటారు. ktr తన శక్తి కొంచెం అంటే సన్నగిలినట్టే కనిపిస్తున్నది, మాటలు తక్కువ అయిపోయినాయి, కొంత ఆరోగ్యపరంగా వయసు పరంగా కొంత ఇబ్బంది పడుతున్నాడేమో. ఒకప్పటి చరిష్మా, ఒకప్పుడు వాగ్జా వాగ్దాటి ఉన్నా జనంలోకి అంత తొందరగా వచ్చే పరిస్థితి ఉండదు. సో హరీష్ రావే మోనోపలిగా brsను మోనోపలి చేసుకుంటాడు. ఇప్పుడు అతని ద్వారానే మొత్తం నడిచే అవకాశం ఉంది brs. కాబట్టి ఇప్పుడు అత్యంత క్లిష్టమైన పరిస్థితి brsకు అని కొన్ని అంచనాలు వస్తున్నాయి. ఇది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. harishrao తీసుకోక harishrao నేను ఎందుకు తీసుకుంటా ఎందుకు తీసుకుంటా అని అన్నా కూడా అక్కడ వేరే పరిస్థితి లేదు. ఎందుకంటే ktr లేనప్పుడు ఇక దాన్ని ఎవరు మోయాలా, ఆ పల్లకిని ఎవరు మోయాలా? ktr ఒక్కంతో కాదు కదా. సో ఖచ్చితంగా కే హరీష్ రావుకు ఆ బాధ్యతలు, ktr ఒక బాధ్యతలు అప్పచెప్పే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే కే కవిత లేదు. కవిత ఆల్రెడీగా ప్లానా లేకపోతే ఇంకా వేరే కారణమా, కవిత పక్కకు పోయింది, కవిత పక్కకి వెళ్ళిపోయింది. ఆమెను ఇప్పుడిప్పుడే తీసుకోరు, తీసుకున్నా కూడా ఆమె రాదు, వచ్చినా ఏం చేయలేదు. తండ్రి మీద ప్రేమతో వస్తా అని చెప్పి చెప్పినా కూడా అది అంతంత మాత్రమే, పార్టీ శ్రేణుల్లో కూడా మళ్ళీ నిప్పు పుడుతుంది. సో కవిత ఇప్పుడు వచ్చే అవకాశం లేదు. ktr ఈ ఇబ్బందులు అంటే ఈ ఫార్ములా కేసులు ఇబ్బందులు, ఇంకా లాగ్ డ్రగ్స్ ఏదో ఉన్నాయి, అన్ని అన్ని ఇబ్బందులతోటి అతను కనుక పోలీసు విచారణకు కనుక వెళ్ళితే ఇప్పుడిప్పుడే దాంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. సో harishrao brsకు మోనోపలిగా కింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే సామంతరాజో రాజో మొత్తానికైతే ఇప్పుడున్న స్థానం కంటే ఎదిగి BRSను తన కంట్రోల్లోకి తీసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇది అత్యంత కీలకమైన స్టేజ్ BRSకి. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడ్డా, జూబ్లీహిల్స్ ఎన్నికలు వాయిదా పడ్డా, ఇంకా ఇప్పుడిప్పుడే జరగవని చెప్పి అనుకున్నా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ మన సారీ ఫిరాయింపుల వ్యవహారం ముందుకు వచ్చి అందరూ సస్పెండ్ అయ్యి మళ్ళీ ఎల ఎలక్షన్స్ వచ్చినా, ఏ రకంగా చూసినా ktr కనుక లేకపోతే, అంటే సమ సమాజంలో అంటే జనంలో ఈ కేసుల కిరికిరి లేకుండా బయట తిరగకపోతే ఖచ్చితంగా brs harishrao చేతుల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది భారాసకు అత్యంత క్లిష్టమైన సుప్త చేతనావస్థ పరిస్థితి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎలా ఉంటుంది, ఈ అంచనాలకు సరితూగుతుందా లేదా అనేది ఇక కాలం చెప్పాల్సిందే, లేదా రాజకీయ అంచనాలు మనం చూడాల్సిందే. జై శ్రీరామ్.